ఏమి రంగు ఏమి రంగమ్మా, మా నల్లనయ్యది ఎవరు పూసి పంపినారమ్మా, మా నల్లనయ్యకు ఎవరు పూసి పంపినారమ్మా. ఏమి రంగు ఏమి రంగమ్మా, మా నల్లనయ్యది ఎవరు పూసి పంపినారమ్మా, మా నల్లనయ్యకు ఎవరు పూసి పంపినారమ్మా. కాలు నేల మోపలేదు కావి రంగు అంటినాది, పాము పడగా తొక్కలేదు కాటు రంగు అంటినాది, రక్కసీచను కుడవలేదు నీలిమాయ అంటినాది, గోపకాంతల తాకలేదు కెంపు ఛాయ అంటినాది. ఏమి రంగు ఏమి రంగమ్మా, మా నల్లనయ్యది ఎవరు పూసి పంపినారమ్మా, మా నల్లనయ్యకు ఎవరు పూసి పంపినారమ్మా. ఆలమందల కాయలేదు ధూళి ఎరుపు అంటినాది, వెన్న ముద్దలు దోచలేదు పాల తెలుపు అంటినాది, కొండవేలితో ఎత్తలేదు ఆకుపచ్చ అంటినాది, పిలన గర్ర ఊదలేదు పసుపు వన్నే అంటినాది. ఏమి రంగు ఏమి రంగమ్మా, మా నల్లనయ్యది ఎవరు పూసి పంపినారమ్మా, మా నల్లనయ్యకు ఎవరు పూసి పంపినారమ్మా. ఎరుపు నలుపు కలిసిపోయి అల్లనేరడు కన్నులోడు, ముదురులేత రంగరించి ముద్దుగారే మోమువాడు, అన్ని రంగులు ఏకమయ్యే రాత్రి చీకటి రంగువాడు, మెరుపు మేఘము కూడినట్టు మిసిమి కాంతుల మేనివాడు. ఏమి రంగు ఏమి రంగమ్మా, మా నల్లనయ్యది ఎవరు పూసి పంపినారమ్మా, మా నల్లనయ్యకు ఎవరు పూసి పంపినారమ్మా, మా నల్లనయ్యకు ఎవరు పూసి పంపినారమ్మా. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. పులిపచ్చి నవ్వులతో ఒత్తిగిలి పవలించి కొలువు సేయించుకుని గోవిందరాజు, పులిపచ్చి నవ్వులతో.
పవలించి కొలువు చేయించుకుని గోవిందరాజు. జలజాక్షులిద్దరూను సరిపాదాలొత్తగాను, జలజాక్షులిద్దరూను సరిపాదాలొత్తగాను కొలది మీర మెచ్చేని గోవిందరాజు. జలజాక్షులిద్దరూను సరిపాదాలొత్తగాను కొలది మీర మెచ్చేని గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. అదే నాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. అదే నాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు, చెదరక తన వద్ద సేవ చేసే సతులకు గుదిగుచ్చి వలపులు గోవిందరాజు. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు గుదిగుచ్చి వలపులు గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. ఒప్పుగా వామకరము ఒగచాచి బలకేలా కొప్పు కడనెత్తినాడు గోవిందరాజు. ఒప్పుగా వామకరము ఒగిచాచి బలకేలా కొప్పు కడు నెత్తినాడు గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాల, ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాల కుప్పే కటారము వట్టే గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాల కుప్పే కటారము వట్టే గోవిందరాజు. కొమ్మలారా ఎంత వాడే గోవిందరాజు. కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. గోవిందరాజు, గోవిందరాజు. కృష్ణ కృష్ణ యవనిదా వేణుగీతి, యవనిదా వేణుగీతి, చల్లగాలిలో సాగుతూ పోయే పూల తావులలో పరుగున వచ్చే, చల్లగాలిలో సాగుతూ పోయే పూల తావులలో పరుగు.